ఓకే అన్న. అది తినే. ఓకే అన్న. ఓకే అన్న.
మీరు రానా నా జనసేన వాళ్ళు.
నమస్కారం. ఈరోజు నంద్యాల్ కి జనసేన పార్టీ ఏందో ముందు నుంచి పార్టీకి ఏమంటే ఒక బ్యాక్ బోన్ గా ఉన్న మన సుధాకర్ అన్నకి many many happy returns of the day. Janasena party నంద్యాలలో ఎవరన్నా ఉన్నారంటే అది సుధాకర్ అన్ననే. దానికోసం మళ్ళీ మళ్ళీ ఒక చెప్తున్నాను, సుధాకర్ అన్నకి once more many many happy returns of the day అన్న. నువ్వే రియల్ జనసేన అన్న.
ఈరోజు నంద్యాల నియోజకవర్గ జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మరి ఈరోజు ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో ఆయన పుట్టినరోజులు వేడుకోవడం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎలక్షన్లలో కూడా రెండు వేల ఇరవై నాలుగో సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ప్రోగ్రాంలో ఫిరోజ్ అన్న, ఫరూక్ సార్ వెంట సుధాకర్ వాళ్ళ టీం అందరు నడిచి మనందరికీ పార్టీ కూటమికి ఎంతగానో అండదండలుగా నిలిచాడు. ప్రోగ్రాం ఉందంటే మన కాడికి ముందే వాళ్ళ సైన్యం అంతా పోయి జెండాలు పట్టుకొని స్వాగతం పలికిన రోజులన్నీ మాకు ఇప్పటికి గుర్తున్నాయి. కాబట్టి మరొకసారి సుధాకర్ గారికి ఎన్ఎండి ఫిరోజ్ గారి తరఫున వారి సైన్యం నుంచి మంచి దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నా జన్మదిన సందర్భంగా పొద్దున్న నుంచి వస్తున్న మా జనసేన కార్యకర్తలకు, మా జనసేన నాయకులకు, చాలా మంది ఎన్నో ఊర్ల నుంచి నా కోసం వచ్చి ఈరోజు నా నా పుట్టిన సందర్భంగా విషయం తెలియజేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుస్తున్నాను. నాకు ఇంతటి కుటుంబాన్ని అందజేసిన మా పవన్ కళ్యాణ్ గారికి నేను మనస్ఫూర్తిగా తెలియ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నాకు ఇంత వందల మంది వచ్చి నాకు విషయం తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మా నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ అన్న గారు కూడా ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో నాకు విషయం తెలియజేసినందుకు అన్నగారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా అలాగే మాజీ కౌన్సిలర్ అయిన కృపాకర్ గారు కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇన్ని ఇంతమంది జనసేన సైనికులు, జనసేన నాయకులు, ఇంత వందల మంది నాకు వచ్చే కృతజ్ఞతలు తెలియజేస్తూ నా కోసం ఇంత కష్టపడుతున్నందుకు మనస్ఫూర్తిగా వారికి అందరికీ నా పా- పాదాభివందనం తెలియజేస్తున్నాను, మనస్ఫూర్తి తెలియజేస్తున్నాను. వారికి అందరికీ నిజంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంతటి కుటుంబాన్ని అందజేసిన కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, వారికి వారికి నా మనస్ఫూర్తిగా వారి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఇదే అభిమానం మీరు చూపించాలి. రాబో రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల్లో మనం కలిసి ఉంటాము. ఈ ఇరవై సంవత్సరాలు కూడా మా ఈ పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు మనం ఎంత ఎంత కలిసి ఉంటామో, ఈ కుటుంబ ప్రభుత్వానికి, వీరి విజయానికి, ఏ కూటమి వచ్చినా వాళ్ళ విజయానికి మేమందరం జనసేన పార్టీ కార్యకర్తలుగా, ఒక నాయకులుగా, అభిమానులుగా కష్టపడి మీ విజయానికి అందరం తోడ్పాటు ఉంటామని చెప్పి మనస్ఫూర్తి తెలుస్తున్నాం. వీళ్ళందరికీ మనస్ఫూర్తి వీళ్ళందరూ నాకు కృతజ్ఞత చేసిన శుభ చేసిన అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేస్తాను. వన్స్ మోర్ ఫిరోజ్ అన్నకు కూడా thank you అన్న, thank you, thank you.
జై జనసేన, జై సుధాకర్ అన్న.
ఉదయించిన సూర్యుడు తీసి గట్టిగా దంచి కొట్టు. నంద్యాల వీధుల్లో పండుగ వాతావరణం.